మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఏప్రిల్ రెండు మూడు నాలుగు తారీఖులలో అసలు వీరికి జరగబోయేదేంటి? ఎవ్వరూ కూడా చూడకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఈ వీడియోని చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి మకర రాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా నేను చెప్తాను. అవి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో మీరు సంతోషంగా ఆనందంగా గడపడానికి మీరు ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మకర రాశి వారు గతంతో పోల్చుకుంటే, ఇక్కడ గతం అనే మాట ఎందుకు వాడవలసి వచ్చింది అంటే ఉగాది ముందు ఉగాది తరువాత, అంటే ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాము, విశ్వావాసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నమాట. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చాలా బెటర్ అవుతారనమాట. గతంలో కొన్ని అప్పులున్నాయి, చేతిలో ఎంత సంపాదించినా కూడా ఎంత డబ్బు అంటే ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, ఇలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు నిలవకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువుగా అయిపోవడం అనమాట. ఇలాంటివన్నీ మీకు జరిగాయి గతంలో. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం మీకు చాలా బాగుంది అని చెప్పి నేను చెప్తానన్నమాట. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు ఉండదు. ఎవరెన్ని చెప్పినా కూడా మీరు నమ్మొద్దండి. ఎందుకంటే మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది యోగ కాలం అనమాట. కాకపోతే ఇక్కడే ఒక చిన్న ట్రిక్ ఉంది. ఏంటి అంటే కనుక కష్టే ఫలి, కూర్చుంటే డబ్బు అస్సలు రాదు. మీ వృత్తి అందు వ్యాపారం అందు నేను రెండు శుభవార్తలని కూడా చెప్పాను కదా, ఆ రెండు శుభవార్తల్లో మొదటి శుభవార్త ఇక్కడే మీకు చెప్పేస్తాను. ఏంటి అంటే మీ యొక్క ఉద్యోగం చేసే వాళ్ళైనా, వ్యాపారం చేసే వాళ్ళైనా, లేదా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, కూరగాయలు అమ్మే వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ మీరు ఎంత కష్టపడతారో కష్టానికి అదృష్టం మీకు తోడవుతుందన్నమాట. అంటే కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ కష్టే ఫలి అని చెప్పి ఈ మాటను మీరు గుర్తుంచుకోండి. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక ఈ యొక్క మకర రాశి వారు మీరు ఇప్పుడు అదృష్టం, అందరూ కష్టపడతారు, అందరూ డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడతారండి, కాదని చెప్పట్లే ఇక్కడ నేను. కానీ దానికి ఆ కష్టానికి కొంతమందికి ఎంత కష్టపడినా రూపాయి రాదు.
ఏంటంటే వీళ్ళు పది రూపాయలు కష్టపడ్డారనుకోండి, రూపాయే వస్తుందన్నమాట. ఇప్పుడు మకర రాశి వారి యొక్క యోగకాలం ఎలా ఉంది అంటే రూపాయి కష్టపడితే పది రూపాయల ఆదాయం వస్తుందన్నమాట. అలా ఉంది. ఈ యోగ కాలాన్ని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా కష్టపడండి. ఈ యొక్క ఈ ఆదాయ మార్గాలు, ధన ద్వారాలు అనేవి మీకు బాగా తెరుచుకున్నాయన్నమాట. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో చక్కగా, అంటే ఎరుపు మందారాలు కానీ ఎర్ర గులాబీలు కానీ ఈ యొక్క పూలతోటి అమ్మవారిని అలంకరించుకొని విష్ణు సహస్రనామాలు చదువుకుంటే చదువుకొని, లక్ష్మీ సహస్రనామాలు చదువుకుంటే చదువుకొని అమ్మవారికి దీపాన్ని పెట్టండి. ప్రతి శుక్రవారం మీకు ఇంకా కలుసుబాటుగా ఉంటుంది. ఇక్కడ మీకు శుభవార్త అని చెప్పి చెప్పాను చూసారా, అందులో మీకు మీరు వినబోతున్న మొదటి శుభవార్త అంటే మీకు ఆదాయం పెరగబోతుందనమాట. రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ఆదాయం అనేది మీకు రాబోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి మకర రాశి వాళ్ళు. అర్థమైంది కదా? ఇక ఇది మీకు మొదటి గుడ్ న్యూస్ అనమాట. ఇక తరువాత కుటుంబ పరంగా వద్దాం మనం. కుటుంబ పరంగా చూసుకుంటే మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో, ఇక్కడ గతం అంటే ఉగాది ముందండి, కొత్త సంవత్సరం ముందు మాట్లాడుతున్నాను నేను. కుటుంబం అన్నాక భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క మకర రాశి వారికి కొంచెం అర్థమవుతుందన్నమాట, జీవితం అంటే ఏంటి, ఈ గొడవలు అనేవి సహజం, కొంచెం సర్దుకొని వెళ్ళిపోవాలని ఒక రియలైజేషన్ వస్తుంది వీరికి, అంతటికి వీరికి ఒక రియలైజేషన్ వస్తుంది. కాబట్టి కొంచెం ఓర్పుగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. ఏదన్నా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే ఏదన్నా ఇంపార్టెంట్ విషయాలు ఇది చెయ్యాలి, ఏదన్నా ముఖ్యమైన పనులు చేసుకునేటప్పుడు మకర రాశి వాళ్ళు ఒకరికొకరు సంప్రదించుకోండి. భార్యాభర్తలు ఇద్దరు సీక్రెట్గా చేయవద్దు. ఎందుకంటే ఒకరికొకరు సంప్రదించుకోవడం వల్ల కొన్ని తెలియని విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే భార్య మంచి కోరుకునేది భర్త, భర్త మంచి కోరుకునేది భార్య, వీరిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళనమాట. కాబట్టి మంచైనా చెడైనా ఏదైనా కానివ్వండి, ఒకరికొకరు నిర్ణయాలు తీసుకోండి. ఈ విధంగా ఒకరికొకరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, మంచి ఒకరికొకరు సలహాలు ఇచ్చుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య దాపరికాలు అనేవి లేకపోవడం వల్ల మీ మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందడుగు వేయండి. భార్యాభర్తల మధ్య చాలా బాగుంది, అనుకూలత సక్రమంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా సక్రమంగా సవ్యంగా గడిచిపోతుంది అనమాట. ఇక సంతాన విషయానికి వస్తే గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు, పిల్లలు కొంచెం చెప్పిన మాట వినకపోవడం వల్ల కొన్ని తలనొప్పులు, ఇవన్నీ వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ ఫేస్ చేసుకొని వచ్చారు. పిల్లల చదువుల పట్ల కూడా చాలా మంచిగా ఉండబోతున్నారండి. ఇప్పుడైతే ఈ మూడు రోజులు చూసుకుంటే వీరికి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఇక మీరు ఖచ్చితంగా రెండో గుడ్ న్యూస్ అని చెప్పి నేను చెప్పాను కదా, రెండో గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక విద్యార్థులకు ఈ యొక్క తల్లిదండ్రులు కోరిన వాటికంటే ఎక్కువ మార్కులు రాబోతున్నాయి. ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ టెన్త్, ఇంటర్ ఎగ్జామ్స్ అన్నీ కూడా రాసి ఉన్నారు కొంతమంది. కొంతమంది పిల్లలు ఇంకా చదువుతూ ఉన్నారు. ఇప్పుడు నెల అంటే సంవత్సరం చివరి రోజులు వచ్చేసినాయి, పరీక్షల కాలం కాబట్టి పిల్లలు ఎలా రాస్తారా ఎలా అని చెప్పి అనుకునే వాళ్ళకి ఏం కంగారు పడొద్దు. మీ పిల్లలు మీరు ఊహించిన మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులతో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో తల్లిదండ్రులు, మకర రాశి తల్లిదండ్రులు, ఆ పిల్లలకి ఉద్యోగం వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నించండి. కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చా లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉందన్నమాట మకర రాశి వారికి. ఈ అంటే కొంతమంది అంటే గతంలో కొంతమంది ఏంటంటే కొంత సరిగా పలుక్కోకపోవడం, మాట్లాడుకోకపోవడం, కొంత విడిపోవడం, కొన్ని రోజులు ఒకరికొకరు సంబంధాలు లేకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే బాగానే ఉంది. ఎవరైతే వివాహానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేయాలి అని చెప్పి అనుకుంటున్నారో కొంచెం ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటే అంతా సవ్యంగా సక్రమంగా జరుగుతుంది. మీరు వినబోయిన రెండో శుభవార్త పిల్లలకి సంబంధించి వింటారండి. పిల్లలకు సంబంధించి మార్కులకి సంబంధించి ఒక మంచి న్యూస్ని అయితే వింటారు. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళైతే ఉద్యోగానికి సంబంధించి ఒక మంచి న్యూస్ వింటారనమాట. ఇదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అద్భుతమైన అవకాశాలు వస్తూ ఉంటాయి. మంచి డబ్బునైతే చూస్తారనమాట. ఆదాయ మార్గాలు బాగా కనిపిస్తాయి సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, రియల్ ఎస్టేట్ వారికి కానీ. కొంచెం ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా వారు అనుకున్న టార్గెట్ని అయితే ఖచ్చితంగా రీచ్ అవుతారనమాట. ఇక ముఖ్యంగా వచ్చేసరికి మకర రాశి వాళ్ళు పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్తంత జాగ్రత్తగా ఆలోచించండి. మధ్యవర్తులుగా ఉండమాకండి. ఎందుకంటే మధ్యవర్తులుగా ఉంటే కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మధ్యవర్తిగా మాత్రం ఉండొద్దు. ఎవరికి డబ్బు నిలబడి అడ్డం నుంచో నేనున్నానని హామీ ఇచ్చి ఎవరికి కూడా మధ్యవర్తిగా ఉండి ఇప్పించకండి. దీనివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో పక్కవారికి తెలియపరచకండి. ఈ విధంగా తెలియపరచడం వల్ల మీ యొక్క బలహీనతలు తీసుకుని వెళ్ళి వీరు నలుగురికి చెప్పి నలుగురు ముందు మిమ్మల్ని అవమానించి పలచన చేసే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జనాలకు కూడా కొంచెం మరీ దగ్గరలో మరీ టచ్లో ఉండమాకండి. ఎందుకంటే మీ పనులు మీరు చూసుకుంటూ మీ పనుల మీద మీకు శ్రద్ధ పెడితే రూపాయి ఆదాయ మార్గాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఇక్కడ లాభం వస్తుంది తప్ప జనాలతో ఎక్కువగా గడపడం వల్ల మీకు మీరు చులకన అయిపోవడం, అంటే వారికి మీరు చులకన అయిపోవడం, అంతేకాకుండా మీ యొక్క బలం బలహీనతలు తెలుసుకొని మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, ఎవరితో కూడా అతిగా ప్రవర్తించకండి, ఎక్కువగా మాట్లాడొద్దు. ఎక్కువగా మాట్లాడడం మాట్లాడడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందండి. ప్రయాణాల పరంగా చూసుకుంటే ఈ మూడు రోజులు ఒక రోజు అయితే ప్రయాణం జరుగుతుంది. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు మంచి సంతోషాన్ని ఇస్తుందన్నమాట. దీనివల్ల మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. ఇక టెన్షన్స్, కొంచెం అశాంతిగా ఉండడం, కొంచెం టెన్షన్గా అనిపించడం, ఏవైనా పనులు జరుగుతాయా జరగవా అని చెప్పి ఆతృత పడడం, కంగారు పడుతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. కొంచెం కొంచెం ఆతృతని కంగారుని తగ్గించుకోండి. ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపైనా మెడిటేషన్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుంచుకోండి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టైంకి తిని టైంకి పడుకొని మంచిగా చూసుకుంటే మీ హెల్త్ను మీరు, ఆరోగ్యం బాగుంటే డబ్బు చాలా సంపాదించుకోవచ్చు అనమాట. ఆ ఒక్క విషయాన్ని తెలుసుకొని కొంచెం అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి కష్టాలు లేవు. హ్యాపీగా స్మూత్గా రోజులైతే గడిచిపోతాయన్నమాట. యాక్చువల్గా మకర రాశి వాళ్ళు చాలా మంచి వాళ్ళండి. ఈ యొక్క మంచి మనసు వల్ల వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరేం చేయాలి అంటే మీకు జాతక దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటే, ఇంకేమన్నా ఉంటే అవి పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించుకోండి. ఇంకా నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. వీలైనంత మెడిటేషన్ చేయడానికి ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. కులదైవాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. కులదైవానికి కనీసం సంవత్సరంలో ఒక రెండు మూడు సార్లైనా దూరం అయితే సంవత్సరంలో ఒక్కసారైనా కానీ వెళ్ళి కాస్త పొంగల్ చేసి రావడం ఇటువంటివన్నీ చేయండి. ఎందుకంటే కులదైవం ఆశీర్వాదం కూడా మీ కుటుంబానికి చాలా అవసరం అన్నమాట. కాబట్టి కులదైవాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఇవన్నీ చూసుకుంటూ ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించుకుంటూ దానాలు ధర్మాలు చేస్తూ ఉండండి. మర్చిపోకుండా మీ దగ్గర పది రూపాయలు ఉంటే అర్ధ రూపాయినా కానీ దానం చేస్తూ ఉండండి. కాస్త నలుగురితోటి మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడండి. ఇక ఇవన్నీ చూసుకొని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలండి. గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. ఓవరాల్గా కూడా మీకు అంతా కూడా మంచిగానే జరుగుతుంది. మరి చూశారు కదండి, మకర రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.